జూన్ ఇరవై రెండు రెండు వేల ఇరవై ఐదు సింహరాశి వారి యొక్క వారఫలాలు మనం తెలుసుకున్నట్లయితే జూన్ ఇరవై ఎనిమిది రెండు వేల ఇరవై ఐదు శనివారం వరకు సింహరాశి వారికి ఈ వారంలో వారఫలాలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం. గ్రహగతుల ఆధారంగా చూసుకున్నట్లయితే సింహరాశి వారికి ఈ వారంలో జన్మరాశిలో కుజకేతువులు, సప్తమ రాహు, అష్టమ శనైశ్వరుడు, భాగ్యస్థిత చంద్రశుక్రుడు, ఏకాదశ రవి బుధ గురుడు యొక్క సంచారం. మరి మానసికంగా బాగున్నప్పటికీ కూడా చేసే ప్రతి పనిలో కొంత ఆటంకాలు, ప్రతికూల పరిస్థితులు, ఖర్చు స్థానం పెరగటం, అనారోగ్య సూచనలు, వాతావరణం పెరగటం, శ్రమ ఒత్తిడితో కూడుకున్న కార్యాచరణ పెరిగేటువంటి వారంగా చెప్పుకోవచ్చు. మరి సింహరాశి వారికి దైవ బలంతో ఉండేటువంటి వారికి, దైవిక బలాన్ని పెంచుకునేటువంటి వారికి గ్రహ ప్రభావం అనేది తగ్గేటువంటి అవకాశం కనిపిస్తుంది. మరి జన్మరాశిలో కుజకేతులు, సప్తమ రాహు సంచారం వల్ల జీవిత భాగస్వామి యొక్క ఆరోగ్యం పట్ల కొంత అనిశ్చిత వాతావరణం పెరుగుతుంది. అంటే భార్య కానీ భర్త కానీ ఆరోగ్య విషయాల్లో కొంత ఇబ్బందులు పెరిగేటువంటి వారంగా చెప్పుకోవచ్చు. అష్టమ శనైశ్వరుని ప్రభావం వల్ల నడువు నుంచి కింద భాగాలు మరి అనవసరమైన సమస్యలు కానివ్వండి, నర్వస్ ప్రాబ్లం కానీ, అనిశ్చిత వాతావరణం కానీ, ప్రయాణాల విషయాల్లో శ్రద్ధ తీసుకోవడం చెప్పదగ్గ సూచన. మరి గతంలో ఈ సమస్యలు జరిగినట్లయితే సింహరాశి వారు తగిన జాగ్రత్తలు పాటిస్తారు. ఆరోగ్య విషయాల్లో జాగ్రత్తలు పాటించండి. గ్యాస్ట్రిక్ ఎసిడిటీ, మరి ఆ అకాల భోజనం, అకాల నిద్ర, ఒత్తిడి భారం పెంచుకోవటం, వృత్తి వ్యాపారాల రీత్యా కొంత అనిశ్చిత వాతావరణం, ఇచ్చిన ధనం సకాలంలో తిరిగి రాకపోవటం, ధన రుణ సంబంధితమైన ఒత్తిడి భారం పెరిగేటువంటి వారంగా చెప్పుకోవచ్చు. సింహరాశి వారికి జన్మకేతు, సప్తమరాహు, కాలసర్పదోషంతో పాటు అష్టమ శనైశ్వరుడి ప్రభావం ఉండటం వల్ల ప్రతి వ్యవహారంలో ఆచితూచి అడిగేసేటువంటి పరిస్థితి సింహరాశి వారు చేయాలి. ఈ వారంలో ఊహించిన మేరకు నష్టాలు తక్కువగా ఉన్నప్పటికీ కూడా ప్రతి విషయంలో జాగ్రత్తతో ముందుకెళ్ళటం అనేది ఈ రాశి వారికి చెప్పదగ్గ సూచన. మరి ఏం చేసినప్పటికీ కూడా నష్టాలు కలుగుతాయంటే జన్మకుజకేతులు, సప్తమరాహు, అష్టమ శనేశ్వరుడు మరి అన్నీ ఉన్నప్పటికీ కూడా ఎక్కడ మనకి శుభఫలాలు కలుగుతూ ఉన్నాయి? లాభస్థిత గురు రవి బుధుల వల్ల. కాబట్టి ఈ రాశి వారికి గురుబలంతో కూడుకుని ఆలోచనతో చేసే ప్రతి పనిలో నష్టాలు తక్కువగా ఉంటాయి. అంటే అనాలోచనతో చేసే ప్రతి పని కూడా నష్టాలు కలుగజేస్తుంది. తొందరపడి చేసే వ్యవహారాల పట్ల నష్టం పెరుగుతుంది. ఆర్థికంగా డబ్బు ఆగిపోతుంది. మధ్యవర్తుల విషయాల్లో జాగ్రత్తలు పాటించండి. లాభస్థిత రవిబుధ గురుల వల్ల సంస్థాగతమైనటువంటి అనుకూలత పెరుగుతుంది. అంటే అన్ని సంస్థల్లో ఉద్యోగాలు చేసేటువంటి వారికి చక్కగా ఇంక్రిమెంట్స్ పెరుగుతాయి, ప్రమోషన్స్ వస్తాయి, అనుకూల పరిస్థితులు కలుగుతాయి. మీకు వచ్చే కొద్దిపాటి ఆటంకాలు ఉన్నప్పటికీ కూడా తొలగిపోయి ఈ వారాంతంలో చక్కటి శుభవార్తలు వింటారు. కాబట్టి ఈ రాశి వారికి అష్టమంలో శనేశ్వరుని ప్రభావం వల్ల ఐరన్ మీద, ఆయిల్ మీద, ఆటోమొబైల్ మీద, ఎక్స్పోర్టింగ్ ఇంపోర్టింగ్ వ్యాపారాలు, శనికి సంబంధించిన వృత్తులు చేసేటువంటి వారు ఎక్కువగా నష్టాలు కలగకుండా ఆర్థికంగా నష్టపోకుండా జాగ్రత్తలు పాటించండి. దీంతోపాటు సప్తమ రాహు యొక్క ప్రభావం వల్ల జీవిత భాగస్వామి నుంచి ప్రతి విషయంలో కూడా ఎంత సహకరించినా ఎంత చేస్తున్నప్పటికీ కూడా కొంత అనిశ్చిత వాతావరణం పెరుగుతుంది. అంటే కోపం పెరగటం, పేషెన్సీ తక్కువగా ఉండటం, మాట పట్టింపులు పెరగటం, దాంపత్య యోగంలో వచ్చేటువంటి కొద్దిపాటి సమస్యలు మీరు అధిగమించకపోతే అంటే గురుబలంతో మనం వాటిని మంచిగా మేనేజ్ చేసుకోలేకపోతే ఈ రాశి వారికి చాలా వరకు అనిశ్చిత వాతావరణం పెరిగేటువంటి అవకాశాలు గోచరిస్తున్నాయి. మరి ఈ రాశి వారికి ముఖ్యంగా దీర్ఘకాలిక అనారోగ్య సమస్యలు, నడుము నుంచి కింద భాగం ఎల్ వన్ ఎల్ ఫోర్ కానీ, నర్వస్ ప్రాబ్లం కానీ, మోకాళ్ళు కానీ, ఇలాంటి కీళ్ళ సంబంధితమైనటువంటి సమస్యలు కానీ, ఇట్లాంటి ఇబ్బందుల నుంచి తొలగిపోవటం కోసం తగిన శ్రద్ధ పాటించండి. మనోధైర్యంతో ముందుకెళ్ళండి. జీవిత భాగస్వామి నుంచి సానుకూల పరిస్థితులు కలిగేటువంటి వారంగా చెప్పుకోవచ్చు. ఈ వారాంతంలో చక్కటి శుభవార్తలు వింటారు. బంధు సంబంధితమైన వ్యవహారంలో తగిన శ్రద్ధ పాటించండి, జాగ్రత్తలు తీసుకోండి. ఏమిటి జాగ్రత్తలు అంటే బంధుమూలకమైనటువంటి ఆర్థికంగా ట్రాన్సాక్షన్స్ వల్ల చిన్నపాటి అపవాద అవమానాలు, మరి ఒకరికొకరికి సహాయ సహకారాలు లోపించడం కానీ, మనం ఎంత చేస్తున్నప్పటికీ కృతజ్ఞతాభావం తక్కువగా ఉండటం కానీ, ఇలాంటి విషయాలలో దైవిక బలంతో ముందుకెళ్ళాలి. అంటే ప్రతి వ్యవహారంలో చర్చలు జరపకుండా, అనవసర గొడవలు జరపకుండా సామరస్యంగా ముందుకెళ్ళినట్లయితే అన్ని విషయాల్లో సమస్యలు సమసిపోయి అనుకూల పరిస్థితులు కలుగుతాయి. ఇక వ్యాపార విషయాల్లో సానుకూల పరిస్థితులు ఉంటాయి. నూతన వ్యాపారాలకు శ్రీకారం చుట్టేవారు కొంత సమయాన్ని తీసుకుని ముందుకెళ్ళండి. ఎక్స్పోర్టింగ్, ఇంపోర్టింగ్, రియల్ ఎస్టేట్ రంగాల్లో కొంత అనుకూల పరిస్థితులు మారతాయి. ఈ వారాంతంలో శుభవార్తలు వినే వారంగా చెప్పుకోవచ్చు. విద్యార్థులకు ప్రోత్సాహకరంగా ఉంది. కార్మికులకు, కర్షకులకు మీ శ్రమకు, మీ కష్టానికి మరి తగిన ఫలితాలు కలిగేటువంటి వారంగానే చెప్పుకోవచ్చు. జన్మకుజకేతులు సంచారం వల్ల ఈ రాశివారు పెట్టే ప్రతి పెట్టుబడి, ఇన్వెస్ట్మెంట్ విషయాల్లో కొంత ప్రణాళికతో ముందుకెళ్ళడం ఈ రాశివారికి చెప్పదగ్గ సూచన. ఇక సింహరాశి వారి ఈ వారంలో ఎటువంటి పరిహారాల వల్ల శుభ ఫలితాలు కలుగుతాయి? సింహరాశి వారికి జన్మకుజకేతుల యొక్క సప్తమ రాహు యొక్క దోష నివారణ కోసం ఈ వారంలో చక్కగా మీరందరూ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి యొక్క ఆరాధన చేయండి. అంటే వల్లి దేవసేన సమేత శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి యొక్క కరావలంబ స్తోత్రాలు చదువుకోండి. మంగళవారం రోజు విశేషంగా కందులు బెల్లం దానం ఇవ్వండి. సుబ్రహ్మణ్యేశ్వర స్వామి అభిషేకాన్ని చేసుకోండి. ఇక అలాగే ఈ వారాంతంలో శనివారం రోజు ఆంజనేయ స్వామి వారి యొక్క ఆరాధన వల్ల కూడా సింహరాశి వారికి అష్టమ శని దోష నివారణ కోసం ఆంజనేయ స్వామి వారి ఆరాధన వల్ల విశేషమైన ఫలితాలు లాభించి ప్రతి పనిలో సానుకూలంగా ముందుకెళ్ళి విజయాలు లాభించేటువంటి వారంగానే చెప్పుకోవచ్చు.